సాఫ్ట్వేర్ ఉద్యోగిగా కోట్లు సంపాదించే సత్తా ఉండి కూడా కన్న బిడ్డలతో కలిసి రైలు కింద పడాల్సిన కర్మ ఆమెకు ఎందుకు పట్టింది? ఇప్పుడు ఈ కేసులో అసలు నిజాన్ని వెలికి తీసే పనిలో పడ్డారు రైల్వే పోలీసులు. ముఖ్యంగా ఆమె వాడినటువంటి సెల్ ఫోన్, ల్యాప్టాప్లే ఇప్పుడు ఈ కేసును మలుపు తిప్పబోతున్నాయి. జనవరి 31వ తేదీన తెలుగు రాష్ట్రాలను ఉలిక్కిపడేలా చేసిన vijaya reddy ఆత్మహత్య కేసులో దర్యాప్తు చాలా వేగంగా సాగుతోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పేరున్న కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తున్నటువంటి vijaya reddy తన ఇద్దరు బిడ్డలు చేతనారెడ్డి, విశాల్ రెడ్డితో కలిసి ఆత్మహత్య చేసుకోవడం కేవలం పని ఒత్తిడి మాత్రమే ఉందా, ఇంకేదైనా బలమైన కారణం ఉందా అన్న కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే విచారణలో భాగంగా పోలీసులు ఒక కీలకమైనటువంటి విషయాన్ని గమనించారు. ఆత్మహత్యకు ముందు అంటే జనవరి 20 నుంచి 30 వరకు vijaya reddy cell ఫోన్కి వచ్చినటువంటి కాల్స్, ఆమె చేసిన వాట్సాప్ చాటింగ్లు ఇవన్నీ కూడా నిశ్చితంగా ప్రతి ఒక్కటి కూడా పరిశీలిస్తున్నారు. మరణానికి కొన్ని గంటల ముందు ఆమె తన ఫోన్లోని కొన్ని ముఖ్యమైనటువంటి చాటింగ్లను, కాల్ హిస్టరీని డిలీట్ చేసినట్టుగా సమాచారం వచ్చింది. ఆమె ఎందుకు ఆ వివరాలు చెరిపివేసింది? ఆ మెసేజ్లో అసలు ఏముంది? ఎవరితో ఆమె చివరిసారిగా మాట్లాడింది? ఇవన్నీ కూడా మిస్టరీగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఆ డిలీట్ చేసినటువంటి డేటాను తిరిగి సేకరిస్తే గనుక నిందితులు ఎవరో తేలిపోతుందని చెప్పి చాలా స్పష్టంగా పోలీసుల నుంచి సమాచారం వస్తుంది. అయితే ఈ మెసేజ్లు ఆమెనే డిలీట్ చేసిందా, ఇంకెవరైనా ఆమె చేత బలవంతంగా డిలీట్ చేశారా అనే కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. vijaya reddy పనిచేసే IT కంపెనీలో ఆమెపై ఏవైనా ఒత్తిళ్లు ఉన్నాయా? ఈ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఆమె సహచర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ముఖ్యంగా వాట్సాప్లో జరిగిన సంభాషణలు, పర్సనల్ చాటింగ్స్ ఇవన్నీ కూడా పోలీసులు విశ్లేషిస్తున్నారు. ఆమె నిస్సహాయతను లేదా ఆమె వ్యక్తిగత విషయాలను ఆసరాగా చేసుకొని ఎవరైనా ఆమెను మానసికంగా వేధించారా అన్న సందేహం కూడా ఒకటి చాలా బలంగా వినిపిస్తుంది. గత రెండేళ్లుగా తీవ్రమైన మనోవేదనలో ఉన్నట్టు కుటుంబ సభ్యులు కూడా చెబుతున్నారు. భర్త విదేశాల్లో ఉండటం, పిల్లల బాధ్యత మొత్తం ఆమె మీదే ఉండటం, ఒకవైపు ఒంటరితనం వేధించడం, దీన్నే కొందరు ఆసరాగా ఏమైనా చేసుకున్నారా అన్న అనుమానం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రస్తుతం ఆమె ఫోన్కి వచ్చినటువంటి కాల్స్ ఆధారంగా పోలీసులు ఇప్పటికే కొందరిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నట్టు సమాచారం. చివరి 10 రోజుల్లో ఆమె ఎవరెవరితో ఎక్కువ సమయం మాట్లాడింది, ఆ సంభాషణల సారాంశం ఏంటి అనే ఆ విషయాన్ని కూడా వెలుగులోకి తీస్తున్నారు. ఎవరైనా ఆమెని టార్గెట్ చేశారా, లేదంటే మరేదైనా బ్లాక్మెయిలింగ్ కోణం ఉందా అని ఆరా తీస్తూ ఉన్నారు. సెల్ ఫోన్లోని ఆ డేటా పూర్తిగా రీస్టోర్ అయితే vijaya reddy ఆత్మహత్య వెనుక ఉన్నటువంటి అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తాయని కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఫోరెన్సిక్ నివేదిక కోసం పోలీసులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు పోలీసులు చెప్తున్న దాని ప్రకారం విచారణలో భాగంగా ఆమె ఒంటరితనంతో బాధపడుతున్నారు. ఇక నేను ఒంటరిని, ఈ లోకంలో నాకు ఇంకా ఎవరూ లేరు, పిల్లల బాధ్యత మొత్తం నాదే, భర్త అక్కడ విదేశాల్లో ఉన్నారు అని చెప్పి ఒకవైపు ఆమె ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తూ ఉన్నారు. అక్కడ పని ఒత్తిడి ఒకటి, రెండోది ఆమె ఒంటరితనం ఉండటం, ఇవన్నీ కారణాలు అని చెబుతున్నారు. అందుకే ఆమె డిప్రెషన్కి వెళ్ళిపోయి జీవితం శూన్యంలా కనిపిస్తుంది, నేను లేకపోతే నా పిల్లలు ఎట్లా అని చెప్పి భావించి ఈ విధంగా చేసి ఉంటుందని ఒక చర్చ బలంగా జరిగింది. కానీ పోలీసుల అనుమానం ఇంకోటి ఏదైతే ఉందో డిప్రెషన్ లేక ఇంకేవైనా కారణాలు ఉన్నాయా, ఎందుకు ఇంత సీరియస్ డిసిషన్ తీసుకున్నారు, పోలీసులు విచారిస్తున్నారు. పిల్లలతో సహా మొత్తం జీవితాన్ని ముగించాలి, పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, ఎంతో భవిష్యత్తు ఉంది, వాళ్ళు ఇంకా పై చదువులు చదువుతారు. కానీ సడన్గా ఈ డెసిషన్ వాళ్ళ మీద ఎందుకు తీసుకుంది? అక్కడ తండ్రి, ఇక్కడ తల్లి ఇద్దరూ మంచి పొజిషన్లో ఉన్నారు, లక్షల్లో సంపాదిస్తున్నారు. మరి పిల్లలు ఎంతో మంచి భవిష్యత్తు ఉంది, పిల్లలు కోరుకున్నటువంటి చదువులు చదువుతారు, కోరుకున్నట్టుగా ఉద్యోగాలు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ పిల్లల్ని తీసుకొని వెళ్ళడం ఎందుకు? ఇంత దారుణమైన అఘాయిత్యానికి పాల్పడడానికి గల కారణం ఏంటి? ఓన్లీ ఒంటరితనమా లేక ఆఫీస్లోని ఒత్తిడా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు.
ఆ ల్యాప్టాప్ని, ఆమె వాడినటువంటి సెల్ ఫోన్ని, వీటన్నిటినీ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. అవన్నీ వెలితీస్తే దాంట్లో అసలు నిజాలు బయటపడతాయి. ఇప్పటికి ఉన్న సమాచారం ప్రకారం ఆమె జనవరి 20 నుంచి 30 తారీఖు వరకు ఉన్న 10 రోజుల సమాచారాన్ని ఆమె డిలీట్ చేశారని ప్రచారం జరుగుతుంది. మరి ఎవరెవరితో ఫోన్లో మాట్లాడారు, ఎవరెవరితో వాట్సాప్లో చాటింగ్లు చేశారు, ఇవన్నీ కూడా ఏ నెంబర్ నుంచి వచ్చాయి, వాళ్ళు ఆఫీస్ వాళ్ళ, బయట వాళ్ళ, లేదంటే కుటుంబంలో ఉన్న వేరే వ్యక్తుల కూడా వెలుగులోనికి రావాల్సి ఉంది. వీటన్నిటిని రీస్టోర్ చేస్తే కానీ ఆమె డిలీట్ చేసినటువంటి ఏవైతే ఉన్నాయో
మరణానికి గల కారణాన్ని తెలియజేస్తాయి.
ఈ సమాచారం నాతో ముగిసిపోవాలి అని ఉద్దేశంతో ఆమె డిలీట్ చేసిందా, లేక ఇంకేవైనా రీజన్స్ ఉన్నాయా, ఎవరైనా బలవంతంగా డిలీట్ చేశారా, ఇవన్నీ మనం ఆ కాల్ డేటాను రిట్రీవ్ చేస్తే మనకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో డెఫినెట్గా మరికొన్ని రోజుల్లోనే ఆ డేటా కూడా పూర్తిగా వస్తుంది. ల్యాప్టాప్లో ఏముంది, ఏం ఫోటోలు ఉన్నాయి, ఏం వీడియోలు ఉన్నాయి, ఎవరెవరితో మాట్లాడింది, తర్వాత ఫోన్లో ఆమె డిలీట్ చేసినటువంటి సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు వచ్చారు, ఏమన్నా అనుమానాస్పదంగా ఉందా, ఆ మెసేజ్లలో ఏమైనా ఉన్నాయా, ఆమె చావుకి గల కారణం ఏంటి, డిలీట్ చేయడానికి గల రీజన్ ఏంటి, ఇలా అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చాలా ముమ్మరంగా జరుగుతుంది. ఎందుకంటే ఆమె ఇక్కడ ఒంటరిగా ఉంటుంది, పిల్లలు దూరంగా ఉంటున్నారు, భర్త ఏమో విదేశాల్లో ఉంటున్నారు. కాబట్టి ఈ బలహీనతలని కొందరు ఆసరాగా చేసుకొని బలహీనతలని వాడుకుందాం అని అనుకొని ఏమైనా ఇబ్బంది పెట్టారా, ఆర్థికంగానో లేక ఇంకే రకంగానైనా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా పోలీసులు విచారణలో బయటకి వస్తాయి. సో పోలీసులు అయితే ఈ కేసుని ఇప్పట్లో వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే చాలా సీరియస్గా ఫోకస్డ్గా పోలీసులు కూడా ఆ పని చేస్తున్నారు. vijaya Reddy ఆత్మహత్య చేసుకొని రోజులు గడుస్తున్నా ఆ తల్లి తీసుకున్న కఠిన నిర్ణయం వెనుక ఉన్న మర్మం ఇప్పటికీ వీడటం లేదు. పిల్లలే ప్రాణంగా బతికిన vijaya Reddy అంతటి దారుణమైన నిర్ణయాన్ని తీసుకోగల కారణం ఏంటి అనేది వెలుగులోనికి రావాల్సి ఉంది.